Hello, welcome to Shri Lakshmi Water Purifiers. It's a big sale, summer sale on the water purifiers. So ఈ water purifier Royal Aqua Grand Plus. So దీన్ని జస్ట్ 6499 రూపీస్కే Shri Lakshmi Water Purifiers వారు మనకి ఇస్తున్నారు. ఇందులో ఆర్ఓ, యువి, ఎంటీడీఎస్ ఉంటుంది. సో టీడీఎస్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో చూడండి, దీనిలో అన్ని సెట్ వస్తుంది. మొత్తం వాటర్ కెపాసిటీ వచ్చేసరికి 10 litres water capacity and water storage 8 litres ఉంటుంది. సో మోటార్ వచ్చేసరికి 100 GPD and quality చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే దీనికి ప్రీఫిల్టర్ బౌల్, దాని సెట్, ఒక స్పన్ వస్తుంది. అలాగే ఎంటైర్ ఇన్స్టాలేషన్ కిట్ మీకు మొత్తం అంతా కూడా ఓన్లీ 6499 రూపీస్కి మాత్రమే మీకు ఇస్తున్నారు. అదే దీంతో పాటు మీకు ట్యూబ్ కూడా వస్తారు. ఒక 2.5 meters white, 2.5 meters blue వస్తుంది. ఇది ఇన్స్టాలేషన్ కిట్ కూడా మీకు వస్తుంది. సో ఆర్డర్ చేసుకోండి. ఆ పైన స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఫోన్ చేసి మీరు ఆర్డర్ చేసుకోండి. It's a very limited stock ఉంది. So hurry up. So water purifier just at 6499 rupees only. Quality విషయంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు ఆలోచించాల్సిన అవసరం లేదు. Order now immediately. So 1 year warranty వస్తుంది. బెంగళూరు అండ్ విశాఖపట్నం ఏరియాలో 1 ఇయర్ వారంటీ వస్తుంది. అలాగే అదర్ ఏరియాస్లో కూడా మేము మీకు వారంటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you.